మాచవరం మూల కీలాద్రిపై కొలువైన శ్రీ దుర్గా పరమేశ్వరి అమ్మవారిని మన ఇంటి ఆడపడుచుని అనుకుని ఆషాఢమాస సారను సమర్పించినట్లు ధర్మకర్త రవిప్రకాష్ తెలిపారు. మాచవరం మూల కీలాద్రి శ్రీ దుర్గా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శాకంబరి ఉత్సవాలు, గురు పౌర్ణమి, ఆషాఢమాస సారె సమర్పణ కార్యక్రమం వైభవోపేతంగా జరిగింది.
నగరంలోని మాచవరం మూలకీలాద్రిపై స్వయంభువుగా వెలసిన శ్రీ దుర్గా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఆషాఢమాస సారె సమర్పణ, గురు పౌర్ణమి, శాకంబరి ఉత్సవాలు కన్నుల పండుగగా సాగాయి. భక్తులు, దేవస్థానం ధర్మకర్తలు, కమిటీ సభ్యులు, మహిళలు పెద్ద సంఖ్యలో విచ్చేసి భారీగా మంగళ వాయిద్యాల నడుమ అమ్మవారికి చీర, పూలు, పసుపు, కుంకుమ, గాజులు, పిండి వంటలు, వివిధ రకాలతో కూడిన వస్తువులతో సారె సమర్పించారు. ఈ సందర్భంగా దేవస్థానం అర్చకులు పవన్ కుమార్ శర్మ మాట్లాడుతూ, ఆషాఢమాసం అంటే మన ఇంటికి వచ్చే ఆడపడుచుల ముత్తైదుకి చీర, పూలు, పసుపు, కుంకుమ, పండ్లు, గాజులు ఎలా సమర్పిస్తారో అదేవిధంగా అమ్మవారికి సారెను సమర్పించినట్లు తెలిపారు.
జరుగుతున్నది. ఆషాఢ మాసం అంటేనే మన ఇంటికి ముత్తైదు అంటే మన అక్క చెల్లెలు మన ఇంటికి వచ్చేటువంటి సమయం, కొత్తగా పెళ్ళైన జంట. అమ్మవారు ఎప్పుడూ కూడా నూతన వధువే కాబట్టి అమ్మవారు మన ఇంటికి వచ్చింది ఒక ఆడపడుచుగా మనం భావించి మన ఇంటి ఆడపడుచుకి మనం ఎలా అయితే సత్కరిస్తామో పూలు, పళ్ళు, ఫలములు, భక్ష్యాలు, బోధ్యాలు అన్నిటితో ఎలా అయితే మనం సత్కరిస్తామో అటువంటి విధంగానే ఇవాళ మా మూలకీలాద్రిపై స్వయంభూగా వేచేస్తున్నటువంటి శ్రీ దుర్గా పరమేశ్వరి అమ్మవారికి మా ఇంటి ఆడపడుచుగా అనుకుని ఇవాళ మేమందరం కూడా ఈ సారిని సమర్పిస్తున్నాము. అదేవిధంగా ఇవాళ విశేషంగా గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ, ఇంకొద్దిసేపట్లో వ్యాస భగవానునికి కూడా ప్రార్థన చేసుకుని
అనంతరం ధర్మకర్త ప్రకాష్ మాట్లాడుతూ అమ్మవారికి దేవస్థానంలో శాకంబరి అలంకరణ చేసి ఆషాఢమాస సారె సమర్పించామని తెలిపారు. ఈరోజు విశేషమైన గురు పౌర్ణమి సందర్భంగా బాబావారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం విచ్చేసిన భక్తులందరికీ అన్న వితరణ కార్యక్రమం చేపట్టామని తెలిపారు. మన ఇంటి ముత్తైదువుతో ప్రేమతో ఎలా సమర్పించుకుంటామో తామంతా భక్తి విశ్వాసాలతో సారె సమర్పించినట్లు తెలిపారు. శాకంబరి అలంకరణలో అమ్మవారిని దర్శించుకుంటే పాడి పంటలు సమృద్ధిగా పండటంతో పాటు ఈ సీజన్లో ప్రజలు ఎలాంటి రోగాల బారిన పడకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారని తెలిపారు.
భక్తితో అమ్మవారికి సారే కార్యక్రమాన్ని, సారే సమర్పించుకునేటువంటి కార్యక్రమాన్ని చేపట్టారండి. ఈ ఆషాఢ మాసం సందర్భంగా మన ఇంటి ముత్తైదువుకి ప్రేమతో ఎలాగైతే సమర్పించుకుంటామో అలాగే అమ్మవారికి భక్తి విశ్వాసాలతో ఈ సారెని సమర్పించుకున్నాయి. వాళ్ళకి తోచిన విధంగా పళ్ళు, పూలు, పలహారాలతో అమ్మవారికి చీర సారెను సమర్పించుకున్నట్టయితే అమ్మవారి కరుణా కటాక్షాలు వారికి ఎలవెల్లా లభిస్తాయని చెప్పేసి, అలాగే ఈ సీజన్ మారుతున్న సందర్భంగా వచ్చే రకరకాల పలు రకాల రోగాల బారి నుంచి కూడా పడకుండా అమ్మవారు ఎల్లప్పుడూ ఈ భక్తులందరినీ రక్షిస్తూ ఉంటారని చెప్పేసి ఒక విశ్వాసంతో ఆ అమ్మకి సారీ కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టాం. అలాగే అమ్మవారు కూడా ఈరోజు శాకంబరి దేవిగా ప్రత్యేకంగా మన భక్తులకి దర్శనం ఇస్తున్నారండి. అదే కాకుండా ఈరోజు ఇంకో ప్రత్యేకమైన దినం ఏంటంటే గురు పౌర్ణమి. పైన మరి MULAKILADRI పైన బాబావారి మందిరం కూడా ఉంది. ఆ బాబావారి మందిరంలో కూడా మరి గురు పౌర్ణమి సందర్భంగా ఎంతో ఘనంగా వైభవంగా.